ధర్మస్థలి ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఈ కేసులో మరో సంచలనం చోటు చేసుకుంది. ఈ ధర్మస్థలిలో దాదాపు 15 ఏళ్లలో చోటు చేసుకున్న అసహజ మరణాల సంబంధిత రికార్డులన్నీ మాయమైపోయాయి. ఈ విషయం ఆర్టీఐ చట్టం ద్వారా ఆదివారం బహిర్గతమైంది. 2000 నుంచి 2015 సంవత్సరాల మధ్య బెల్తంగండి పోలీస్ స్టేషన్లో అదృశ్యమైన మహిళలు, యువతులు, బాలికలకు చెందిన రికార్డులన్నీ గల్లంతైపోయాయి. ఈ మేరకు ఆర్టీఐ కార్యకర్త ఒకరు ఈ విషయాన్ని బయటికి వెల్లడించారు. ఇదే సమయంలో అనుమానాస్పద మరణాలపైన ఎన్నో ఆరోపణలు కూడా వెల్లువెత్తిన విషయం అందరికీ తెలిసింది. అయితే తాను 100కు పైగా మహిళలు, యువతులు మృతదేహాలను పూడ్చిపెట్టారంటూ ఓ పారిశుధ్య కార్మికుడు ప్రకటించిన వేళ పోలీస్ స్టేషన్లో రికార్డులు మాయం కావడం సంచలనం సృష్టిస్తోంది. అదీకాక ఈ రికార్డులన్నీ ఒక క్రమ పద్ధతిలోనే మాయం చేసినట్లు ఆరోపణలున్నాయి. అయితే ఇదే అంశంపై విచారణ జరుపుతున్న ప్రత్యేక దర్యాప్తు బృందానికి సంబంధించి ఈ విషయంపై ఫిర్యాదులు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఒక యువతి మృతదేహాన్ని అక్రమంగా పాతిపెట్టడం తాను చూశానని, అధికారులు సైతం అక్కడే ఉన్నారని జయంత్ అనే వ్యక్తి సంచలన విషయాన్ని వెల్లడించారు. ఈ నేపథ్యంలో సదరు మృతదేహాలన్నీ సిట్ అధికారులు వెలికి తీయాల్సి ఉందన్నారు. అయితే ఈ యువతులు గల్లంతులపై పోలీసులు పనితీరు తెలుసుకోవడానికి చాలా కాలంగా ఆర్టీఐను ఆశ్రయిస్తున్నానని, ఈ క్రమంలోనే ఆచూకీ గల్లంతైన వ్యక్తులు వారి ఫోటోలను తాను చాలా కాలం క్రితమే బెల్తంగండి పోలీస్ స్టేషన్లో అడిగినట్లు ఆయన తెలిపారు. ఈ సమాచారంతో వెంటనే కర్ణాటక ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. మొదటి దశ తవ్వకాలు అతడు సూచించిన కొన్ని ప్రాంతాల్లో వాస్తవంగా పుర్రెలు, ఎముకలు బయటపడడంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. ఇది నిజంగా పెను వివాదం అయ్యే సూచనగా మారింది. అయితే ఆ తర్వాత అదే కార్మికుడు చెప్పిన మరికొన్ని ప్రాంతాల్లో తవ్వకాలు చేసినప్పటికీ ఎలాంటి ఆధారాలు అయితే లభించలేదు. దీంతో అతను అబద్ధం చెప్తున్నాడా లేక ఏదైనా మరో కుట్రకోణం దాగి ఉందా, అసలు వీళ్ళందరి ఆచూకీలు అతనికి గుర్తున్నాయా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ధర్మస్థలి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. దీంతో తవ్వకాలకి అడ్డంకి ఏర్పడింది. దాంతో పాటుగా అదంతా అటవీ ప్రాంతంగా మారిపోయింది. ఈ క్రమంలో అక్కడ తవ్వకాలు జరపడం, ఆ స్థలాన్ని ఎగ్జాక్ట్ గుర్తించడం పోలీసులకు పెను సవాల్గా మారింది. పైగా వాస్తవంగా ఎక్కడెక్కడ శవాలు పాతిపెట్టాయో స్పష్టంగా ఆ కార్మికుడు గుర్తించలేకపోవడంతో అధికారులంతా అంతర్మదనంలో ఉన్నారు. ఈ కేసులో ఎన్నో ప్రశ్నలున్నాయి. శవాలు ఎంతవరకు నిజంగా పాతిపెట్టబడ్డాయి? వీరిని ఎందుకు చంపారు? అంత దారుణంగా హింసించ చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? గత 20 ఏళ్లలో 450 మంది మిస్సింగ్ కేసులు నమోదు కావడం ఇదే నేపథ్యంలోన గతంలో ఈ విషయాలు ఎందుకు బయటికి రాలేదు అన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఈ ఉదంతం పూర్తిగా వెలుగులోకి వస్తే ఇది కేవలం మానవ హక్కుల ఉల్లంఘన మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం రేపే కేసుగా కూడా ఇదే మారిపోతుంది. కర్ణాటక ప్రభుత్వం ఇప్పటికే సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తును కూడా కొనసాగిస్తుంది. కానీ పారిశుధ్య కార్మికుడు చెప్పింది నిజమేనా? ఇందులో ఎంత కుట్రకోణం దాగుందనే అంశాలు తెలియాలంటే ఇంకా సమయం పట్టేలా ఉంది. ధర్మస్థలి దిశగా జరుగుతున్న ఈ విచారణలో మరిన్ని నిజాలు బయటికి రావాలంటే ఇంకొంతకాలం వేచి చూడాల్సిందే.